నా ప్రభాస్ నటించిన కల్కి మూవీ అయితే రిలీజ్ అయితే అవుతుంది. దీంట్లో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వాళ్ళైతే నటించడం జరిగింది. అశ్విన్ గారు మహానటి తర్వాత అయితే ఈ మూవీ అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు. ముఖ్యంగా పాయింట్ లోకి వెళ్తే ప్రభాస్ పేరు చెప్పి అయితే చాలా మోసం అయితే చేస్తున్నారు. కల్కి మూవీకి అయితే ప్రమోషన్స్ అయితే సరిగా లేవు. మూవీకి మినిమం బజ్ కూడా లేదని అయితే కనిపిస్తుంది. మూవీ టీమ్ 100 ఛానల్స్ లో ఇంటర్వ్యూ ఇచ్చినా కూడా మూవీకి అయితే క్రేజ్ అయితే రాదు. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న జానర్ అలాంటిది. సైఫై మూవీస్ మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఆడడం చాలా రేర్ అని చెప్పాలి. ఇప్పటివరకు ఆడిన మూవీస్ చాలా తక్కువ. కాకుండా మూవీ టీం వచ్చేసి ఆ ప్రమోషన్స్ కూడా పక్కన పెట్టేసి ప్రభాస్ పేరు పెట్టుకొని అయితే ముందుకైతే వెళ్తున్నారు. అసలు ప్రభాస్ పేరు మీద జరుగుతున్న బిజినెస్ కి అడ్డు పెట్టుకొని వీళ్ళైతే సరిగా ప్రమోషన్స్ కూడా చేయట్లేదని అయితే కనిపిస్తుంది. మూవీకి ఓపెనింగ్స్ 100 క్రోర్స్ పైగా వచ్చేసి ప్రభాస్ పేరు ఉంటే అని చెప్పి అయితే వాళ్ళైతే అనుకుంటున్నారు. బట్ మూవీ రిలీజ్ అయిన తర్వాత టాక్ వచ్చినా కూడా మూవీకి మినిమం కలెక్షన్స్ అయితే రావు ప్రభాస్ ఉన్నా కూడా. మనం బాహుబలి తర్వాత చూసుకుంటా ప్రభాస్ నటించిన ప్రతి మూవీ కూడా ఫ్లాప్ అయితే వచ్చినాయి. అండ్ హిట్ అయిన సలార్ మూవీ కూడా బ్రేక్ ఈవెన్ కూడా కాలేదు. అసలు బాహుబలి తర్వాత ప్రభాస్ నటించిన ఒక్క మూవీ కూడా బ్రేక్ ఈవెన్ కూడా కాలేదు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ప్రభాస్ పేరుతో ఓపెనింగ్స్ వస్తున్నాయి, డే 1 కలెక్షన్స్ వస్తున్నాయి తప్ప కలెక్షన్స్ అయితే రావట్లేదు. అండ్ ప్రొడ్యూసర్స్, కల్కి మూవీ ప్రొడ్యూసర్స్ ఇంకా దీన్ని దృష్టిలో కూడా పెట్టుకోవట్లేదు. మినిమం ప్రమోషన్స్ కూడా వాళ్ళు చేస్తున్న ప్రమోషన్స్ హయ్యర్ ఆడియన్స్ కి అయితే రీచ్ అయితే అవుతుంది. ప్రభాస్ ఉన్నాడని పేరుతో తల వాళ్ళైతే మూవీని అయితే రిలీజ్ అయితే చేస్తున్నారు. కలెక్షన్స్ వస్తున్నాయి, డే 1 వస్తున్నాయి, ఓపెనింగ్స్ వస్తున్నాయి. బట్ మూవీకి అయితే రావాల్సిన కలెక్షన్స్ రావట్లేదు. ప్రొడ్యూసర్ అయితే నాన్ ప్రాఫిటబుల్ మనీతో అయితే సేఫ్ అయితే అవుతున్నారు. బట్ మూవీని కొన్న డిస్ట్రిబ్యూటర్స్ అయితే లాస్ అయితే చూస్తున్నారని చెప్పాలి. అలాగే ఇప్పుడు కల్కి మూవీ కూడా బ్రేక్ ఈవెన్ కావాలని అయితే కోరుకుందాం. మరి అనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.